Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫుల్ బిజీ ఉండటం వల్ల వీడియోస్ అన్నవి పోస్ట్ చేయడానికి టైం కుదరట్లేదు. సో ఉదయం లేసేసరికి మొహం చూసారా, నిద్ర సరిపోక ఎంత లావైనట్టుగా కనిపిస్తుందో. నైట్ అసలు నిద్ర ఉండట్లేదు అనమాట. ఎడిటింగ్ పని, ఆ పని ఈ పని అనుకుంటా కొంచెం చూసుకుంటూ ఉంటున్నాను. అందులో ఈ మధ్య కొంచెం షాప్లో వర్క్ కూడా ఎక్కువైపోయింది. సో అందుకే అసలు నిద్ర ఉండట్లేదు అనమాట. ఫుల్ అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. అందువల్లే మొహం అంతా కూడా వాచినట్టుగా అనిపిస్తుంది కదా. సో ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను చాలా రోజుల తర్వాత. సో తప్పకుండా చూసేయండి. నిన్న కూరగాయలు తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను. నాకు అక్కడ లేతగా బీరకాయలు కనిపించేసరికి బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. బీరకాయ కర్రీ, అలాగే ఈరోజు టిఫిన్ కోసం అని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ స్నానానికి ఒక పొయ్యి మీద నీళ్లు పెట్టేశాను. అలాగే ఇంకా కాఫీ కూడా తాగాలి. ఈ డ్రెస్ వచ్చేసి బాగుందండి అసలు. శారీస్ని మనం కట్టుకొని శారీస్ చాలా ఉంటాయి కదా, ఆ శారీస్ని కనుక ఇలా మనం ఫ్రాక్స్గా కుట్టించుకున్నాం అనుకోండి, చున్నీ ఇందులోనే వచ్చేస్తుంది, డ్రెస్ ఇలాగే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటాయి. మనం లెగ్గిన్స్ కనుక తీసుకున్నట్టయితే ఇంకా మనకు మ్యాచింగ్ చున్నీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. నాకైతే ఈ మధ్య ఇవే బాగా నచ్చినాయి. ఫస్ట్ నేను ఒక ట్రయల్ వేశాను, ఇది బాగుంటే కుట్టించుకుందాంలే అని చెప్పేసి, బాగుంది. అందుకే నేను అన్నీ తీసి పెట్టాను అనమాట. నేను కట్టుకొని చీరలు మొత్తం కూడా తీసి పెట్టాను. ఇంకా చూడాలి మా టైలర్స్ ఎప్పుడు కుట్టాలనేమో. నేను ఏవైనా కుట్టించుకుందాము అని స్టార్ట్ చేశాను అంటే వెంటనే నాకు కస్టమర్ బ్లౌజులు వచ్చేసి ఉంటాయి అనమాట. సో అట్లా రావడం వల్ల నావి బాగా లేట్ అయిపోతాయి, నావి పక్కన పెట్టేస్తూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇది ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? కప్ అండి, ఐస్ క్రీమ్ కప్. ఇప్పుడు మట్టి కుండలలో కుల్ఫీలు అమ్ముతూ ఉన్నారు కదా, అవి అన్నమాట. అవి తీసుకున్నాను, అది నాకు నచ్చి అట్లే తీసి పెట్టుకున్నాను. యాక్చువల్గా రెండు తీసుకున్నాను అవి, కానీ ఒకటే పెట్టేశాను అనమాట. ఈ మధ్య ఎక్కువగా నువ్వుల పొడిని యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో కాల్షియం బాగుంటుంది అని చెప్పేసి ఏ వంట ఏది కూరగాయ చేసినా కూడా అందులో నేను ఇప్పుడు ఎక్కువగా నువ్వుల పిండి, కొబ్బరి, మసాలాలతో పాటు వాటిని కూడా వేసేస్తూ ఉన్నాను. అప్పుడైతే మనకి కాల్షియం బాగా ఉంటుందని. ఎందుకంటే సపరేట్గా మనం నువ్వుల ముద్దలు కానివ్వండి, నువ్వుల అదేమంటారు పొడి కానివ్వండి, సపరేట్గా తినాలి అంటే తినలేం కదా, అందుకని చెప్పేసి నేను ఇలా చేశాను అనమాట. ఇంకా అప్పుడు మనం ఏది మిస్ అయిపోయినా కూడా నువ్వుల పిండి మనకు ప్రతి దాంట్లో వచ్చేసింది కాబట్టి మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. సో అందుకోసం అని చెప్పేసి ప్రతి దాంట్లో వేస్తున్నాను. మీరు కూడా అలాగే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మనం నార్మల్గా చేసుకునే దానికన్నా కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికి వంట ఆల్రెడీ ఉంది, చేసేసాను. కాబట్టి ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీలు అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు తినేసి స్నానం చేసేసి, ఫస్ట్ అయితే చపాతీలు చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత స్నానం చేసేసిన తర్వాత ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇట్లా మాట్లాడటానికి కూడా అసలు టైం అన్నది కుదురుతూనే లేదండి. అందుకే నేను మీకు వీడియోస్ అన్నవి బాగా లేట్ చేసేస్తున్నాను కదా. ఈ ఛానల్లో ఎప్పుడూ లేట్ అవుతూ ఉండేది, కానీ ఈ మధ్య తులసి బొటిక్ బ్లాగ్స్లో కూడా అలాగే లేట్ అయిపోతూనే ఉన్నాయన్నమాట. ఎందుకు అని అంటే అసలు టైం సరిపోతలేదండి. ఒక రోజు అన్నది సరిపోవడం లేదనమాట. మనం చేసే పనికి ఒక రోజు అన్నది సరిపోవట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి నేను వీడియోస్ అనేవి కొంచెం లేట్గా పెడుతూ ఉన్నాను. సో ఏమీ అనుకోకండి. సో నేను ఎలా పెట్టినా పాపం నన్ను మీరు ఆదరిస్తూనే ఉన్నారు. మీ అందరి ప్రేమ అభిమానాలు ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు నేను ఎప్పుడు పెట్టినా కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది మీ హెల్త్ జాగ్రత్త అక్క, హెల్త్ చూసుకోండి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. So I'm very very happy. ఎందుకంటే మీలాంటి కుటుంబాన్ని నాకు ఇచ్చినందుకు ఆ భగవంతునికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాకు చాలా సంతోషం అన్నమాట. ఇంకా పూజ అయితే చేసేసాను. పూజ చేయకుండా అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేదే ఉండదన్నమాట. కంపల్సరీ పూజ చేసుకుంటాను. పూజ చేయకుండా అసలు షాప్లో నుంచి బయటకు వచ్చేదే ఉండదు. ఇంట్లో నుంచి బయటకు వచ్చేదైతే అసలు ఉండదన్నమాట. అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఈ మధ్య ఇంకా నందికొట్కూరు షాప్లో అయితే అసలు ఉండట్లేదు అనమాట. కంపల్సరీ కర్నూలు షాప్ దగ్గరికే వెళ్ళాల్సి వస్తుంది. ఇన్ కేస్ ఇక్కడ ఉన్నా కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉన్నప్పుడు ఏదైనా అవసరం వచ్చినా కూడా పిల్లలు ఎలాగో నాకు మేనేజ్ చేస్తారు కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పేసి వెళ్ళట్లేదు నేనైతే. ఇంకా షాప్ దగ్గర ఉండేటటువంటి వర్క్స్ ఏంటి అన్నది కూడా ఈరోజు నేను మీకైతే చూపిస్తాను. సో చూసేయండి, ఓకేనా. ఇంకా జాకగానికి వాని రూమ్లో పెట్టేసి, వాడిని వాని బోన్లో వాడిని పెట్టేసి, వానికి ఫుడ్ పెట్టేసి ఇంకా వాడిని చెప్తున్నాను. వాడైతే అలిగి పడుకున్నాడు అనమాట.
షాప్కి పొద్దున వచ్చినప్పటి నుంచి ఈ డిజైన్ వేస్తుందండి. ఇది మొన్న నైట్ పెట్టినాము, చూపిస్తా చూడండి డిజైన్. మొన్న నైట్ పెడితే నిన్నంతా వేసింది. నిన్నంతా ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేయడానికి నిన్నంతా సరిపోయింది. నిన్న నైట్ హ్యాండ్స్ సెట్ చేసినాము. ఈ హ్యాండ్స్ మళ్ళీ ఇప్పుడు వేస్తుంది, ఇంకా కొంచెం ఉంది. డిజైన్ చూపిస్తాను చూడండి. అసలు ఈ డిజైన్ ఉందండి, ఎంత గలీజ్ ఉందంటే ఈ థ్రెడ్స్ అన్నీ కూడా కటింగ్ అన్నది చేసుకోవాలి. మామూలుగా యాక్చువల్గా అయితే మన మిషన్కి కట్టర్ ఆప్షన్ ఉంది. కట్టర్ ఆప్షన్ ఉన్నా కూడా ఇన్ని థ్రెడ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే డిజైన్ తయారు చేసేటప్పుడు పర్ఫెక్ట్గా లేదు అంటే కనుక ఇట్లా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ డిజైన్లో ఒక చిన్న మిస్టేక్ ఉంది. ఏంటి ఆ మిస్టేక్ అంటే ఇక్కడ నెక్కు చూడండి ఒకసారి, ఈ డిజైన్ బాగా అబ్జర్వ్ చేయండి.
ఫస్ట్ ఈ 3 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ 3 ఫ్లవర్స్ ఒకసారి వేస్తుంది అనమాట. వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ అవుట్లైన్ వేస్తుంది. సో డబల్ డబల్ వేయటం వల్ల ఇది మొత్తం చాలా మందంగా ఉందండి. ఇది యాక్చువల్గా ఇంత మందం ఉండకూడదు. ఇది మందం ఉండటం వల్ల ఏమవుతుందంటే కింద దారం మనకు బాబిన్ దారం పెడతాం కదా, సో ఆ బాబిన్ దారం అన్నది మందం అయిపోయి మాటికి థ్రెడ్ అన్నది ఇరుక్కుంటుంది. సో నెక్కు దాదాపుగా అంటే ఈ ప్లేస్లో ఇరుక్కోయింది. అండ్ ఇక్కడ చూసారా, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఇరుక్కోయింది, ఇక్కడ ఇరుక్కోయింది. సో ఆడికి కూడా మేము చాలా కష్టపడి తీసినాము. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇదంతా థ్రెడ్ కటింగ్ చేసినాక చూపిస్తాను నేను. మళ్ళీ హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ ఇరుక్కోయింది. పోనీ ఇరుక్కుంటుంది కదా అని చెప్పేసి తీసేస్తున్నాము. తీయడానికైతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఒక్కసారి థ్రెడ్ ఇరుక్కుంది అంటే ఆ థ్రెడ్ తీయడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అంత కష్టపడి తీస్తున్నా కూడా అసలు ముందుకు వెళ్ళట్లేదు అనమాట. ప్రతి డిజైన్కి డబల్ ఇచ్చారనమాట అవుట్లైన్. ఇది సింగిల్ ఉంది కదా, దీనికి మళ్ళీ వస్తుంది. సో మనం మిషన్ దగ్గర కనుక ఉండి వర్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం ఏదైనా పని ఉంది అని చెప్పేసి వర్క్లో మిషన్ పెట్టేసి వెళ్ళాం అనుకోండి, అది వర్క్ చేసి మళ్ళీ రిటర్న్ రావడంలో మందం పడి నీడిల్స్ కూడా విరిగిపోతున్నాయి. సో ఇలాంటి డిజైన్స్ తీసుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకోండి. నేనైతే ఇంకా ఈ డిజైన్ కస్టమర్ 2000 ఇస్తానన్నా నేను చెయ్యను. ఎందుకంటే ఈ పని కోసం చూసుకుంటే మనం డబ్బుల కోసం మిషన్ కింద థ్రెడ్ ఇరుక్కొని ఇరుక్కొని మనం తీసేటప్పుడు చూపిస్తాను చూడండి
కదా, ఇక్కడ మనము తీసేటప్పుడు ఈ చిన్న హోల్ కనిపిస్తుందా మీకు? ఈ చిన్న హోల్ దగ్గర ఇరుక్కుంటుంది. అక్కడ నుంచి ఇరుక్కొని ఇక్కడ కూడా ఉంది, ఇంకా కనిపించట్లేదు. ఆ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ కూడా ఉంది, ఇంకా రావట్లేదు. ఇది ఇలా తీసేటప్పుడు ఏమవుతుందంటే దీనికి గీతలు పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అలా గీతలు పడినా కూడా మిషన్ అన్నది పని చేయదు. సో థ్రెడ్ కట్ అవ్వటం కానివ్వండి, లేదంటే కనుక వర్క్ ఫినిషింగ్ నీట్గా రాకపోవడం ఇలా జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా ఇలాంటి డిజైన్స్ కనుక ఉంటే వేసుకోకండి.
నా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ టైం నేను ఒక డిజైన్కి 2 డేస్ వేయటం, అది కూడా చిన్న సింపుల్గా ఉండే డిజైన్ని 2 డేస్ వేస్తున్నానంటే మీరు నమ్ముతారా చెప్పండి? అయిపోనే అయిపోవట్లేదు అనమాట. సో ఇలాంటి డిజైన్స్ ఉంటే డబ్బులకు ఆశపడి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ డిజైన్స్ తీసుకోకండి. తీసుకున్నారంటే మాత్రం మిషన్ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే చెప్తున్నా, అందుకే ఈ వీడియో చేసిన. ఇది ఖచ్చితంగా మీలో ఒక్కరికి ఉపయోగపడినా కూడా నేను సంతోషిస్తాను. ఎందుకంటే డబ్బులకు ఆశపడి తీసుకున్నాం అనుకోండి, రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాల్సింది మనమే.
క్లాత్ ఇది ప్లెయిన్ కాబట్టి సరిపోయింది. ఒకవేళ డ్యామేజ్ అయినా అలాంటి క్లాత్ దొరుకుతుంది, తేవచ్చు, మళ్ళీ మనం వేసియచ్చు. కానీ పెళ్లి చీరలు ఇస్తూ ఉంటారు. సో పెళ్లి చీరలు ఇచ్చినప్పుడు మన పరిస్థితి ఏంటి? పెళ్లి చీరలు ఇచ్చినప్పుడు అట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి చూసుకోండి. ఏదైనా డిజైన్ బాగొస్తలేదు అనుకుంటే వెంటనే ఆ డిజైన్ని వేయకుండా ఆపేసేసుకోండి, ఓకేనా? నేనైతే మాత్రం ఈ డిజైన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఇంకెప్పుడు వేయనండి నేను. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఇది ఇంకా కొంచెం పైన ఒక 4 ఫ్లవర్స్ ఉంది, ఆ కింద దారం రావట్లేదు, విసిగిపోయాను అనమాట నేను. అసలు ఈరోజు వీడియో షూట్ చేసుకోవడానికి కుదరకపోవడానికి కూడా మెయిన్ రీజన్ ఇదే, అందుకే వీడియో కూడా ఏం తీయలేదన్నమాట. ఫైనల్గా ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను. వీళ్ళదే నాకు ఇంకొక బ్లౌజ్ కూడా ఇచ్చినారు, అది ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత దారం ఇరుక్కుపోయింది, రావట్లేదు. బావ భోజనానికి వెళ్ళినాడు, వచ్చినాక ఇంకా తనతో తీపిద్దాంలే అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. సో ఇన్ఫర్మేషన్ మీలో ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి వీడియో తీసాను అనమాట. సో ఫైనల్గా అయిపోయినాక, కట్ అయిపోయినాక కూడా నేను చూపిస్తాను నేను మీకు.
చాలా వరకు నేనైతే ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వలేదండి థ్రెడ్ తీయడం. తర్వాత ఇంకా బావ వచ్చిన తర్వాత బావకు అప్పచెప్పాను. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న డౌట్ ఉన్నింది అనమాట. సో ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ వేసినటువంటి బ్లౌజ్ అండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చింది. సో తనకి అని తను అడుగుతూ ఉంటే తనకు చెప్పడానికి అని చెప్పేసి లోపలికైతే వచ్చేసాను అనమాట. ఏంటి ఆ డౌట్ అంటే హ్యాండ్స్ వచ్చేసి 11 ఇంచెస్ కావాలని చెప్పేసి అన్నాను. బట్ ఇక్కడ 10.5 ఉందన్నమాట వర్క్ అన్నది. ఇది ఎక్కువ మనం మరి ఎక్కువ జూమ్ చేసామనుకోండి వర్క్ అన్నది ఏమవుతుందంటే పగులుతుంది అనమాట, నీట్గా రాదు. అందుకని చెప్పేసి నేను వద్దులే అని చెప్పేసి అన్నాను. దానికి తనకి ఇక్కడ ఒక ఐడియా అన్నది ఇస్తున్నాను అనమాట, ఎలా కిందికి రావాలి అని చెప్పేసి.
ఫైనల్గా మిషన్లో థ్రెడ్ పెట్టినామండి, మేము చేసిన మిస్టేక్ వల్ల.
సో చిన్న
ఇంకా టీ పెట్టుకుందామని చెప్పేసి వంటింట్లోకి వచ్చిన, చాలా తలనొస్తుంది. దానికి కష్టపడి థ్రెడ్ తీసి మేము చేసిన మిస్టేక్ ఏమంటే అక్కడ కొన్ని నట్లు ఉన్నాయి, అవి తీయకూడదు యాక్చువల్గా, అవి తీసినాం అనమాట. తీసి ఒక గంట సేపు తిప్పలు పడినాము. ఆ గంట తిప్పలు పడిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పాత దారం పేరుకైనది చాలా ఉన్నింది, అది కూడా తీసేసుకున్నాం. తీసేసిన తర్వాత మళ్ళీ టెక్నీషియన్స్కి కాల్ చేసి తర్వాత దాన్ని కరెక్ట్గా సెట్ చేసేసి మొత్తానికైతే సెట్ చేసినాం. ఇప్పుడు టైం 6 అవుతుంది, తల ఫుల్ వస్తుంది అనమాట. అందుకే టీ పెడదామని చెప్పేసి వచ్చిన ఇక్కడికి. మా టీ రెడీ అవుతూ ఉందన్నమాట. ఈ షాప్లో బెనిఫిట్ ఏంటంటే ఈయనే టీ పెట్టేసుకోవచ్చు. మామూలుగా అయితే కనుక నందికొట్కూరు షాప్లో అవకాశం ఉండదు, ఈ షాప్లో అయితే ఆ ఫెసిలిటీ ఉందన్నమాట. ఆడైతే బయట తెప్పించుకొని తాగుతుంటిమి.
ఫైనల్గా టీ అయితే చేసుకొని తాగుతున్నాం. ఇది అన్నమాట ఈరోజు వ్లాగ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయింటే కనుక తప్పకుండా నాతో కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకంటే బాబిన్ థ్రెడ్లో ఇరుక్కుంటే మాత్రం మామూలు టెన్షన్ ఉండదు. సో అది కూడా అర్జెంటుగా ఇచ్చేది ఉంటే కనుక చుక్కలు కనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే చాలా బాగా చేయగలిగాము. ఇది అన్నమాట రేపటి వీడియో. రేపంటే నేను ఎప్పుడు పెడతానో తెలియదు. సో మళ్ళీ మరొక వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్ అండి.